ఈరోజు మనం హైదరాబాద్ జిల్లా కోటి దగ్గర ఉన్నాము. కోటి నుండి మహాత్మా గాంధీ బస్ స్టాండ్కు వెళ్ళే రూట్లో చాదర్ఘాట్ బ్రిడ్జ్ని క్రాస్ చేసిన తర్వాత చాదర్ఘాట్ బ్రిడ్జ్ నుండి ఇమ్లీబన్ బస్ స్టాండ్ వెళ్ళే మార్గంలో సాయిబాబా దేవాలయం ఆపోజిట్లో విక్టోరియా ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఈ గ్రౌండ్లో ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని, దుర్గామాత విగ్రహాన్ని మా మిత్రుడు గులాబ్ సింగ్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఈ దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏవైతే ఉత్సవాలు 3 తారీఖు నుంచి మొదలవుతున్నాయో 3 తారీఖు నుండి సేవల మన అమ్మవారు మనకు దర్శనం ఇవ్వడానికి సిద్ధమవుతుంది. మరి ముఖ్యంగా 24 సంవత్సరాలు నిర్వహించినటువంటి శ్రీనివాస్ గారు ఇప్పుడు 25వ సంవత్సరంలోకి సిల్వర్ జూబ్లీలోకి వెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ 65 అడుగుల ఎత్తులో దుర్గామాత విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. ఆ దర్శనం ఇవ్వడానికి, పూజలు అందుకోవడానికి అమ్మవారు సిద్ధమైంది. 3వ తారీఖు నుంచి పూజలు అందుకోవడానికి అమ్మవారు ఇక్కడ సిద్ధమైంది. అయితే మొదట టెలివిజన్ కేఫ్ లైన్లో తన ఇంటి దగ్గర ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. అయితే అక్కడ తొక్కిసలాట ఇబ్బందిగా ఇరుకు ప్రాంతంగా ఉంది కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే జిహెచ్ఎంసీ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కలిసి ఇక్కడ విక్టోరియా ప్లే గ్రౌండ్లో పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి ముఖ్యంగా ఈ దుర్గామాత పొడుగులో కూడా భారతదేశం మొత్తంలో కూడా ఎక్కడ లేదు ఇంత ఎత్తైనటువంటి అమ్మవారు. మరి ఇది ఈకో ఫ్రెండ్లీ అమ్మవారు, అంటే ఎలాంటి కెమికల్స్ కలపకుండా అమ్మవారిని తయారు చేస్తున్నారు. అత్యంత సుందరంగా, రమ్యంగా అమ్మవారిని చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది. మరి ఇక్కడ భక్తులు కూడా అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. వేల సంఖ్యలో ఈ 9 రోజులు ఏవైతే ఉన్నాయో 9 రోజులు వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని ఇక్కడ దర్శించుకొని ఆశీర్వాదాన్ని పొందుతుంటారు. ఎంతో మహిమాన్వితంగా, మరి ఎంతో పవిత్రంగా, ఎంతో పవర్ఫుల్ అయినటువంటి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు. కాబట్టి ఈ ప్లేస్ అనేది మన టెలివిజన్ కేఫ్ చాదర్ఘాట్ నుండి ఇస్లామియా బజార్ నుండి షిఫ్ట్ అయ్యి ఇక్కడ విక్టోరియా ప్లే గ్రౌండ్కు షిఫ్ట్ అయింది. కాబట్టి భక్తులు ఇది గమనించి మరి 3వ తారీఖు నుంచి అమ్మవారి ఇక్కడ పూజలు అందుకోవడానికి సిద్ధమవుతుంది. మరి ఉభయ రాష్ట్రాల్లో అత్యధిక సంఖ్యలో, భారీ సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. కాబట్టి ఈ విక్టరీ ప్లే గ్రౌండ్లో ఏదైతే అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నారో ఇక్కడికి విచ్చేసి పూజలు నిర్వహించాలని మేము కోరుతున్నాము. ఇప్పుడు మనతో మా మిత్రుడు గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దేవీ నవరాత్రి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాడు. ఆయన ఎంత కష్టపడుతున్నాడు, ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎలాంటి శ్రమ, మరి ఎలాంటి సంతోషం ఆయనకు కలుగుతుందో ఆయన మాటల ద్వారానే మనం ఇప్పుడు విందాం.
Sri Navadurga Navratri Utsav Samiti, television hotel line, SMA Bazar గత 24 సంవత్సరాలు అక్కడ దుర్గామాతని పెట్టడం జరిగింది. ఈసారి 25వ సంవత్సరం విక్టోరియా ప్లేగ్రౌండ్లో అమ్మవారిని ఇక్కడే తయారు చేసి మరి ఇక్కడనే నవరాత్రులు పూజలు జరిపించి మరి ఇక్కడ నుంచి ఇస్లామా బజార్ మొత్తము ఊరేగింపుగా వచ్చి మళ్ళీ ఇక్కడనే నిమజ్జనము ఈ నెల 15వ తారీఖు నిమజ్జనం జరుగుతుంది. కాబట్టి ఒక అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ మట్టి, గడ్డి, వాటర్ పెయింట్స్తో చేయడం జరిగింది. ఇది వరల్డ్లోనే పెద్ద విగ్రహంగా 5 సార్లు మనకు high range book of world record రావడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇండియాలో ఒక 5 అడుగుల నుంచి 10 అడుగుల కన్నా అమ్మవారి విగ్రహం ఉండదు. కలకత్తాలో కూడా దాదాపు 100 అడుగుల మండపాలు ఉంటాయి, కానీ ఒక 5 నుంచి 10 అడుగుల అమ్మవారే ఉంటుంది. సో ఏంటంటే మనకు ఇక్కడ ఒక ఖైరతాబాద్కు ఎంతైతే ప్రత్యేకత గణేషునికి ఉందో అదేవిధంగా గత 15 సంవత్సరాల నుంచి ఒక అమ్మవారికి అంతే ప్రత్యేకత ఉంది. అంతే జనాలు భక్తులు వచ్చి చాలా రోజుకు నవరాత్రుల్లో 15 నుంచి 25 వేల జనాలు వచ్చి అమ్మవారు దర్శించుకోవడం జరిగింది. గత గల్లీలో పెట్టడం ద్వారా పెట్టినందుకు ఇక్కడ విక్టోరియా ప్లేగ్రౌండ్లో ఇంకా చాలా ఎత్తున భక్తులు వస్తారు. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా జిహెచ్ఎంసీ వారు మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి శ్రీ నవదుర్గ నవరాత్రి సమితి ద్వారా మరి గులాబ్ శ్రీనివాస్ నేను ఆర్గనైజర్ కమ్ ఫౌండర్ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆల్రెడీ అందరికీ లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు ఈ యొక్క అవతారం వచ్చేసి శ్రీ మహాశక్తి దుర్గాదేవి మాత. ప్రతిసారి ఒక ప్రత్యేక రూపంలో అమ్మవారు ఉంటుంది. కాబట్టి భక్తులు చాలామంది వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. మరి ఈ యొక్క అమ్మవారి ఊరేగింపు కూడా చాలా జనాలు వస్తుంటారు. కాబట్టి భక్తులందరూ అక్కడ మన టెలివిజన్ హోటల్లో పెట్టడం అని అనుకొని కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీ ఛానల్ ద్వారా విక్టోరియా ప్లే గ్రౌండ్లోనే ఇక్కడ నవరాత్రులు 3వ తారీఖు నుంచి మొదలవుతుంటాయి.
Sorry ass DJ.